అయిపోయింది కదా మొత్తం.
సిస్టమేటిక్గానే ఉంది, సిస్టమేటిక్.
కరెక్ట్గా ట్రేస్ ట్రాక్ చేసేస్తాం. అది స్కాన్ చేసుకుంటారు. ఇది కూడా చెప్పినాను కదా, ఏమి
సపరేట్ ఉంది, మీడియా తిరుమలలో సపరేట్ ఉంది. సో ఈరోజు ఏం చూశారు, ఏంటి?
ఈరోజు హైకోర్టు ఆర్డర్స్ ఏదైతే ఇచ్చిందో దాన్ని పట్టుకొని ఇప్పుడు మా సిఐడి టీం మొత్తం తీసుకొచ్చేసి వాళ్ళందరూ కూడా డ్యూటీలు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా పరకామణి కౌంటింగ్ సెంటర్ కూడా వచ్చి చూసినాము. తర్వాత కమాండ్ కంట్రోల్ రూమ్ అన్ని కూడా చూసినాము. చూసిన తర్వాత ఆ రోజు జరిగిన సంఘటనలో క్యాప్చర్ అయిన సీసీటీవీ ఫుటేజెస్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇక్కడ ఉంది కాబట్టి మిగతా టీం మెంబర్స్ అందరితో పాటు కూర్చొని దాన్ని దీర్ఘంగా విశ్లేషించటం జరిగింది. ఉన్న ఆధారాలన్నీ కూడా సహకరించుకున్నాము. ఇది అన్నీ కూడా కలిపి మంచి ఒక రిపోర్ట్ తయారు చేసేసి ఆనరబుల్ హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో December 2 రోజు సబ్మిట్ చేయడం జరుగుతుంది. అది ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వస్తుంది. ఇప్పుడు ముందే అంతా చెప్పకూడదు, ఎందుకంటే we have to gather prosecutable evidence. Evidence ఉంటేనే వాడిని నిందితుడుగా చెప్పడం కరెక్ట్. సో వెయిట్ చేయండి అప్పుడు దాకా. ఓకే.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.